నమస్తే మల్లికార్జున గారు. నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఎన్టీ రామారావు గారితో మీకు పరిచయం ఎలా ఏర్పడింది?
నేను ఒక సివిల్ ఇంజనీర్ని ప్లస్ కాంట్రాక్టర్ని కూడా. సో నేను ఆర్ఎన్బిలో చాలా వర్క్ చేశాను. అప్పుడు దాని చీఫ్ ఇంజనీర్ రాఘవన్ గారని ఆయన ఏమన్నారంటే, మీరు ఒకసారి అన్నగారిని అదే NTR గారిని కలవండి అన్నారు. సరే, ఆయన చెప్పిన టైం ప్రకారం నెక్స్ట్ డే వెళ్ళి NTR కలిశాను.
ఎన్ని గంటలకు కలిసారండి వెళ్ళి?
మార్నింగ్ అరౌండ్ 10 o'clock.
10 o'clockకి. సాధారణంగా తెల్లవారుజామున కలుస్తారు కదా.
అదే ఆ తర్వాత ఎప్పుడు 4 o'clock రమ్మనేవారు.
ఓకే.
ఆ రోజు మటుకు 10 o'clock రమ్మన్నమాట.
ఎక్కడ కలిసారు?
కుటీరంలో, NTR కుటీర్, మన దాని పేరేంటి
ఓకే.
నాచారు.
నాచారం, గండిపేట.
గండిపేటలో
ఓ
కుటీరంలో కలిసాము. కలిసిన తర్వాత వెళ్ళంగానే ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టాలండి అని ఏం కావాలో ఏంటో అని చెప్పారు. చెప్పేసి ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టాలి, వెంటనే కట్టాలన్నారు. సరే అలాగే చెప్పంటే చేసాము.
అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్ అండి మీకు అది. మీరు అసలు కాంట్రాక్ట్ వర్క్లు చేయలేదంటారు జనరల్గా. అంటే ఎన్టీ రామారావు గారికి పర్సనల్గా ఎట్లాంటి ఫ్లైఓవర్లో ఇవి కట్టారని చెప్తూ ఉంటారు. అంటే ఎన్టీ రామారావు గారికి అంతకుముందు పరిచయం కూడా లేదుగా మీకు అసలు?
నాకు పరిచయం లేదు, అంతకుముందు పరిచయం లేదు.
అసలు లేదు.
ఫస్ట్ టైం రాఘవన్ గారు ఎప్పుడైతే NTR కలవమన్నారో అప్పుడు వెళ్ళి కలిశాను.
ఓకే.
అదే ఫస్ట్ పరిచయం, అంతకుముందు నాకు పరిచయం లేదు. కాబట్టి ఇప్పుడు మొదటి నుంచి తెలుసు రామారావు అంటే మొదటి నుంచి చాలా గొప్ప నటుడు, అన్నీ తెలుసు, సీఎంగా చేశారు, అది బాగా తెలుసు. అంతవరకు పరిచయం లేదు.
మేడం గారిని కూడా తీసుకెళ్ళేవాళ్ళు ఎప్పుడన్నా? మేడం గారిని మిమ్మల్ని తీసుకెళ్ళారండి ఎప్పుడన్నా?
నేను విశ్వామిత్ర షూటింగ్కి వెళ్ళానండి. ఆయనే ఇన్వైట్ చేసి చక్కగా ఇన్విటేషన్ మీద ఆయన దస్తూరితోనే చక్కగా చాలా బాగుండేది ఆయన అది ఇన్విటేషన్ పంపిస్తే అప్పుడు వెళ్ళాను
ఎక్కడ స్టూడియోలోనా?
స్టూడియోలోనే.
ఆ స్టూడియో ప్రపోజల్ ఎలా వచ్చిందండి? రామకృష్ణ స్టూడియోలో కట్టాల్సినవి.
అప్పుడు ఇవన్నీ ఈ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడే మళ్ళీ ఆ స్టూడియోలో కూడా చేయమన్నారు. అంతకుముందు వేరే వాళ్ళు ఎవరో స్టార్ట్ చేశారు. దాని తర్వాత వద్దు మీరు చేయండి అంటే అప్పుడు నేనే చేశాను మొత్తం స్టూడియో అంతా నేనే చేశాను.
ఓకే.
అది ఎంట్రన్స్లో రికార్డింగ్ థియేటరు అది కూడా నేనే చేశాను కంప్లీట్.
కానీ దీని మీద మీకు ఈ ఇట్లా ఉండాలని అవగాహన లేదు కదా, అంటే ఎలా ఎవరు గైడ్ చేశారు దీనికి? మీరు మిమ్మల్ని గైడ్ చేశారు ఎవరన్నా?
అంటే ఆర్టిస్ట్ దగ్గర డ్రాయింగ్ తీసుకున్నాం, అన్ని ప్రతి దానికి డ్రాయింగ్ తీసుకుని. ఇప్పుడు NTR కుటీరంలో ఓ బిల్డింగ్ చేసాం కదా, దాని దగ్గర ఒక ఆర్కిటెక్ట్ కృష్ణసాగర్ అని ఉండేవారు.
ఎల్ఎన్టీలో
ఆయన డ్రాయింగ్ ఇచ్చారు. ఆ డ్రాయింగ్ ప్రకారం ఫాలో అయ్యాం. అలాగే నాతారం స్టూడియోలో కూడా NTR ఐడియా చెప్పారు, ఏ విధంగా కావాలి ఏ విధంగా కావాలి చెప్పేవారు. చెప్పినట్టే ఆయన డ్రాయింగ్ తయారు చేసి ఆ డ్రాయింగ్ ప్రకారం చేసామన్నమాట.
ఓకే.
ఫౌండేషన్ ఇచ్చి మొత్తం బిల్డింగ్ అంతా. అలాగే స్టూడియో కూడా ఆయన రిక్వైర్మెంట్ ఆయన చెప్పేవారు NTR గారు, ఇలా ఇలా కావాలి, ఇంత కావాలి, ఈ పొడవు ఇంత ఇంత చెప్పేవారు. దాన్ని బట్టి వాళ్ళు డ్రాయింగ్ తయారు చేస్తే దాని ప్రకారం చేసాం. అన్నీ యాజ్ పర్ డ్రాయింగ్స్ మొత్తం అన్నీ
మొత్తం డ్రాయింగ్స్ ప్రకారం మీరు కట్టారు
మొత్తం. అలాగే ఇప్పుడు మన బాలయ్య బాబు వాళ్ళ కాంప్లెక్స్ కూడా అది కూడా అంతే. వాళ్ళు ఎంత బ్లూ ప్రింట్ తీసి మంచి డ్రాయింగ్స్ ఇస్తే.
ఆ కాంప్లెక్స్ ఎక్కడ?
బాలయ్య బాబు ఇక్కడే మన దాని పేరేంటి, ఆర్టీసీ క్రాస్ రోడ్స్
ఓకే, ఆ పాత స్టూడియో ప్లేస్లో.
పాత స్టూడియో ఉంది కదా, అది డిమాలిష్ చేసి ముషీరాబాద్లో ఇది కట్టారన్నమాట.
అవునవును, ముషీరాబాద్. అట్లాగా.
ఆ బిల్డింగ్ మొత్తం నేను చేసింది.
అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా మీరే కట్టారని చెప్తున్నారు.
అవును, NTR ట్రస్ట్ బిల్డింగ్ కూడా నేను చేశాను.
మొత్తం ఆ పార్టీ ఆఫీసు కానీ NTR ట్రస్ట్
ఆఫీస్ ఆ పక్క బిల్డింగ్ రెండు నేను చేసినవే. అది కూడా
6 monthsలో కంప్లీట్ చేశాను.
చంద్రబాబు నాయుడు 6 monthsలో అయిపోవాలన్నారు. అలాగే కొంచెం ముందే ఇచ్చాం అనుకో, దాని ముందే ఇచ్చాం.
6 నెలల్లో అంత పెద్ద కన్స్ట్రక్షన్స్ 6 నెలల్లో కంప్లీట్ చేయడం గొప్ప విషయం కదండి. అంటే ఈ నిర్మాణ వ్యవహారాల్లో NTR గారు రామారావు గారు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళ కట్టేటప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చి?
లేదండి, అక్కడ మన ఆ స్టూడియోలో అయితే నేను మల్లికార్జున అప్పచెప్పే కదా, అయిపోయిన తర్వాత వస్తాను అనేవారు, అంతే.
అంతే.
ఇలాగనేవారు. వారికి అప్పచెప్పాను, అయిపోయిన తర్వాత వస్తాననేవారు. నిజంగానే మరి ఆయన బిలీఫ్ ఏంటో మరి అలాగే చివరిలో వచ్చి చూస్తున్నారు, హ్యాపీగా వెళ్ళిపోయేవారు అంతే. ఒక్క NTR ట్రస్ట్ మటుకు చంద్రబాబు గారు దగ్గర ఉండి అప్పుడప్పుడు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ వచ్చి చూసుకునేవారు అంత తప్ప ఆయన కూడా కామెంట్స్ నేను చేసేవారు కాదు, వచ్చి ఒక చూసుకుని వెళ్ళిపోవారు.
చంద్రబాబు నాయుడు గారు. ఇది ఈ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పార్టీ వాటిలో. స్టూడియో వ్యవహారంలో ఇక రామారావు గారు. ఇక
రామారావు గారు చివరిలో చంద్రబాబు వచ్చారు.
మీరు ఎక్కువ ఫ్లైఓవర్లు వాటిని కట్టారంటారు.
అవును, ఫ్లైఓవర్ కట్టాను, ఫ్లైఓవర్లు, బ్రిడ్జెస్, మెయిన్ బ్రిడ్జెస్. అలాగే ఇక్కడ హైదరాబాద్ సిటీలో కూడా భారతీయ విద్యాభవన్ ఆడిటోరియం, అటు చాలా బిల్డింగ్స్ చేశాను ఇక్కడ కూడా హైదరాబాద్ సిటీలో.
మీ సొంత ఊరు ఎవరు?
మాది పెద్దపారుపూడి అండి, గుడివాడ పక్కన పెదపారుపూడి.
పెదపారుపూడి రామోజీరావు గారు గుర్తొస్తారు,
అవును, రామోజీరావు మా ఊరే.
ఎవరే అట్లూరు రామ్మోహన్ రావు గారు గుర్తొస్తారు.
అవును,
మహామహులు ఉన్నారు అక్కడ, యార్లగడ్డ సోము నిర్మాత.
సోబు మా సొంత అత్త కొడుకే.
అట్లాగా.
అంటే మా నాన్నగారి పేరు శోభనాద్రి, వాడి పేరు శోభనాద్రి. యార్లగడ్డ శోభనాద్రికి శోభు అని పెట్టాడు అనమాట. అంత పిల్లలు ఈజీగా ఉంటుందని శోభు అని పెట్టాడు వాడు, యార్లగడ్డ శోభనాద్రి.
ఇప్పుడు పెదపారుపూడి అనగానే సాధారణంగా రైతు కుటుంబాలు ఎక్కువ ఉంటాయి అక్కడ. బెండ తోటలు, బెండకాయలు కూడా తోటలు ఉండేవి.
అవును,
అలాంటిది మీరు ఇంజనీర్ అవ్వడానికి ఎక్కడ చదువుకున్నారు engineering?
Engineer Coimbatore.
Coimbatore. Okay.
PUC అయిపోగానే కోయంబత్తూర్ అక్కడ
జాబ్ చేశారా కొన్నాళ్ళు?
జాబ్ చేశాను.
ఇక్కడ
మన ఇదే హైదరాబాద్లో ఒక 5 years ఒక కంపెనీలో పనిచేశాను.
ఎల్ఎన్టీలో చేశారండి.
తర్వాత ఎల్ఎన్టీలో పనిచేశాను 3 years. L&T 3 years ఉన్నాను. అది అయిపోయిన తర్వాత ఓన్గా స్టార్ట్ చేశాను.
కొన్నాళ్ళు ఇంజనీర్గా స్టార్ట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ పెట్టారా?
అదే ఆ 8 years అయిపోయిన తర్వాత ఓన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. అదే
అంటే మీ మేడం గారి పేరే పెట్టారు ఉషా కన్స్ట్రక్షన్స్ అని. అంటే ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా దానికి?
ఏం లేదండి, అప్పుడు ఏం పేరు పెట్టాలంటే ఆలోచించాను. ఆలోచించి ఎందుకు వచ్చింది ఉష ఎలాగా మొత్తం నుంచి పాపులర్ కదా, సరే తన పేరు పెడితే పోతుంది, అలా పెట్టాం. అలాగే ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతుంది. అఫ్కోర్స్ ఇప్పుడే వర్క్ చేయట్లేదు నేను, బట్ అలాగా ఉంది కాక అది.
ఇప్పుడు ఏం ప్రస్తుతానికైతే యాక్టివిటీస్ లేవు కన్స్ట్రక్షన్ దాని సంస్థతో. మేడం మీరు ఎలా ఫీల్ అయ్యారు NTR రామారావు గారిని కలిసినప్పుడు?
NTR గారిని నేను అంటే విశ్వామిత్ర షూటింగ్కి వెళ్ళిన తర్వాత మల్లికార్జునరావు గారికి బైపాస్ అయిందండి నిమ్స్లో. ఆ నిమ్స్లో అయినప్పుడు ఆయన బాగా అందరితో డాక్టర్లతో మాట్లాడి చెప్పేవారంట, బాగా చూసుకోండి అని. ఆ తర్వాత ఒకసారి వచ్చారు, ఒక ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఒకసారి వచ్చారు. వస్తే అంత బాగా మాట్లాడారు. తర్వాత నాతో అన్నారు, దీర్ఘ సుమంగళి బావా అని.
ఓకే.
అది మాత్రం ఎప్పుడు గుర్తు వస్తుందండి నాకు. కాకపోతే నేను ఎక్కువగా బయటికి అంత వెళ్ళేదాన్ని వెళ్ళను. కాకపోతే అమ్మాయిని కలవాలి, అమ్మాయితో మాట్లాడాలని చాలాసార్లు అన్నారంట. వెళ్దాంలే వెళ్దాంలే అని అలాగే.
ఓకే. అంటే ఎన్టీ రామారావు గారిని చూడంగానే సాధారణంగా మనకి చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఉంటాం కాబట్టి.
ఇష్టమేనండి మల్లికార్జునరావు గారికి ఆయన అంటే ఇష్టం. ఆయనకి మల్లికార్జునరావు గారు అంటే బాగా ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
డైరెక్ట్గా ఫోన్ చేసేవారండి ఇంటికి. అప్పుడు సెల్ ఫోన్లు కూడా ఉన్నట్లేవు, మామూలుగా ల్యాండ్లైన్కి ఫోన్ చేసేవారు. ఆయన మాట్లాడేవారు కూడా, ఎందుకో బాగా ఇష్టం. ఎందుకంటే ఆయన కష్టపడే వాళ్ళంటే బాగా ఇష్టం. అది మల్లికార్జున గారి ఫామ్ ఉంటే దాన్ని అప్రిషియేట్ చేసేవారు.
ఎక్కడ ఉంది ఫామ్ అది?
శంషాబాద్ దగ్గరండి.
రామారావు గారు ఎప్పుడైనా వచ్చారు అక్కడికి?
రామారావు గారు ఎప్పుడు రాలేదు కానీ మల్లికార్జున గారు ఊరికే ఫ్రూట్స్ అన్నీ వేస్తే ఆయన ఎంత సంతోషపడిపోయి లక్క పిడతల్లాగా ఉన్నాయి దానిమ్మకాయలు.
ఆ ఫామ్లో ఉన్న ఫ్రూట్స్ అవి.
కానీ ఎంత నిజాయితీ మనిషి అండి ఆయన. నిజంగా మల్లికార్జునరావు గారికి చాలా ఇష్టం. మల్లికార్జునరావు గారి నిజాయితీ ఆయనకి ఇష్టం.
అదే
హరికృష్ణ గారును రామకృష్ణ గారు వీళ్ళంతా తోటకు వచ్చేవారు.
తోటకొచ్చేవాళ్ళు మీ ఫామ్కి.
నా ఫామ్కి వచ్చేవారు. హరికృష్ణ 3 సార్లు వచ్చారు. అప్పుడప్పుడు వచ్చి కాసేపు కూర్చొని వెళ్ళేవారు.
ఓకే.
రామకృష్ణ ఒకసారి వచ్చారు.
పొలాలంటే బాగా హరికృష్ణ గారికి ఇంట్రెస్ట్. నిమ్మకూరులో కూడా వ్యవసాయం చేసేవాళ్ళని చెప్పేవాళ్ళు.
అవును,
రామకృష్ణ స్టూడియోకి రామకృష్ణ గారు రెగ్యులర్గా వచ్చేవాళ్ళ పిల్లలు కట్టేటప్పుడు?
లేదు, వచ్చేవారు, దూరంగా ఉండేవారు అంతే. దీనిలో వచ్చి ఇంటర్ఫీర్ ఎవరు కానే కాదు, ఉండేవారు, వచ్చేవారు. హరికృష్ణ గారు ఎప్పుడు అక్కడే NTR దగ్గరే ఉండేవారు కదా, కానీ దీనిలో ఇంటర్ఫీర్ అయ్యేవారు కాదు.
మీరు ఆ కన్స్ట్రక్షన్లోకి వచ్చినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారండి? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారా?
అవును అవును.
ఆయన చీఫ్ మినిస్టర్గానే ఉన్నారు.